ఎంత క్యూట్ గా చూస్తున్నాడు చూడండి, ఎంత క్యూట్ గా చూస్తున్నాడు చూడండి.
పెళ్లిలో మానస్ అలక తీర్చిన తేజస్విని. అంగరంగ వైభవంగా జరుగుతున్న మానస్ పెళ్లిలో హాజరై సందడి చేస్తూ వచ్చేసిన బుల్లితెర నటి. అందరికీ తెలిసిన విషయమే, కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ మధ్యన అయితే మానస్ పెళ్లి ఎంతో ఘనంగా జరిగింది. రీసెంట్ కాలంలో బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి నాగార్జునకి సైతం తన ఇన్విటేషన్ని అందించేశారు. అమర్, నువ్వు రాకపోయినా పర్వాలేదు కానీ నీ కప్పుతో నువ్వు తిరిగి వస్తేనే నాకు అదో పెద్ద గిఫ్ట్ అంటూ సర్ప్రైజ్ చేసి మాట్లాడుతూ కనిపించేశాడు. అటువంటి మానసి నవంబర్ ట్వంటీ టూన హల్దీ మెహందీ ఫంక్షన్ వేడుకలతో సందడి చేయడం జరిగింది. ఇక ప్రతి పెళ్లి వేడుకలలో ప్రతి దాంట్లో కూడా తేజస్విని అయితే హాజరవ్వాలని మానస్ ఎక్స్పెక్ట్ చేసినప్పటికీ ఈ రోజున తేజస్విని బర్త్డే కావడంతో తన బిజీ షెడ్యూల్స్ వల్ల పెళ్లికి మాత్రమే హాజరవ్వడం జరిగింది. ఈ విషయంపై మానస్ కాస్త అలక పెట్టినప్పటికీ తేజస్విని అయితే అలకని తీర్చేసింది. అలా పెళ్లి వేడుకలలో ఎంతో సందడి చేస్తూ బుల్లితెర నటుల మధ్యన సందడి చేస్తూ కనిపించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. వాటన్నిటిని మీరు ఇప్పుడు చూసేయండి.